Vishaka farma ఘటన బాధితులను మెడికవర్ ఆసుపత్రిలో cm chandrababu పరామర్శించారు. నాలుగో అంతస్తులోని ఐసీయూలో చికిత్స పొందుతున్న క్షతగాత్రులతో ఒక్కొక్కరితో మాట్లాడారు. ఈ నేపథ్యంలోనే వారికి ధైర్యంగా ఉండాలని, ఏమీ కాదని చెప్పి ఓదార్చారు. బాధిత కుటుంబ సభ్యులతో మాట్లాడి వారిలో ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. అలాగే కార్మికుల యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ఘటన వివరాలు, క్షతగాత్రుల వివరాలు చంద్రబాబుకు కలెక్టర్, అనకాపల్లి జిల్లా జాయింట్ కలెక్టర్ వివరించారు. బాధిత కుటుంబాలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని సీఎం హామీ ఇచ్చారు.
ఉంటాం, ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు, చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు, ధైర్యంగా ఉండు. నేను అన్నీ చూసుకుంటా, నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను. అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను. పిల్లలు ఏం చేస్తారు?
నేను సిక్స్త్ క్లాస్, ఫోర్త్ క్లాస్.
ఆరు నాలుగు అంతా బాగానే చూస్తున్నారు ఇక్కడ, ఏ ప్రాబ్లమ్స్ లేవు కదా?
అవును సార్. బాగానే చదువుతున్నాను. లేదు సార్, బాగానే.
ఈ సంఘటన నాకు చాలా బాధేసింది, మనసును కూడా కలిచేసింది.
లోగో అడ్డి సార్ ఉన్నాయి బాబు, లోగో రాదు ఉండరా బాబు.
ఏదైతే ఈ ప్రభుత్వం అన్ని జాగ్రత్తలు తీసుకొని గడచిన ప్రభుత్వం చేసిన వ్యవస్థల్ని సర్వనాశనం చేశారు.
భాస్కర్ కొంచెం వెనక్కి డూమ్ వస్తుంది.
అవన్నీ బాగు చేసే కార్యక్రమంలో ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధేస్తుంది. అయితే ఈ సంఘటన వల్ల దగ్గర దగ్గర పదిహేడు మంది చనిపోయారు, ముప్పై ఆరు మంది దెబ్బలు తగిలాయి, పది మందికి మేజరు దెబ్బలున్నాయి, ఇరవై ఆరు మందికి.